యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీరామ్ నగర్లో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా N Rajeshwar fancy rakhi centre సంప్రదించండి. కలకత్తా రాఖీలకు మా రాఖీ సెంటర్ ఎంతో స్పెషాలిటీ. ఇట్లు నంగనూరు బాలరాజు భాను.
ప్రధానంగా ఎంఎస్ గారు, మీరు ఇటీవల కాలంలో గ్రామంలో మీ వ్యవసాయ బావి వద్ద అనుకుంటా మీరు ఒక కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని, తర్వాత బట్టల తయారీ యొక్క ఒక పరిశ్రమ, గార్మెంట్ పరిశ్రమను మీరు ప్రారంభించడం జరిగింది. ఏంటి దీని వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటి?
అంటే దాని మీద కూడా మా బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేయడం జరిగింది. కేవలం అది ఈ ఊర్లో ఈ రోజులలో ఏంటంటే ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు వచ్చి ఊర్లలో పెళ్ళిళ్ళు చేసుకొని కోడళ్ళు అనేటోళ్ళు వేరే పనులు చేస్తలేరు. మనం ఒక 500 మందికి దాని కాన్సెప్ట్ అంటే 500 మంది వాళ్ళకు పని కల్పించాలనే ఉద్దేశంతో దాని కుటుంబ కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దాని లాభాల కోసం అయితే మేము బయట నుంచి తీసుకొచ్చి బీఆర్ఓలు, యూపీ లేబర్ తీసుకొచ్చి పని చేయిస్తున్నాము. ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాము అందరికీ. ఆ ట్రైనింగ్ కూడా రోజు 200 రూపాయలు ఇచ్చి వాళ్ళు రోజు 2 గంటలు చేసుకుంటారా, 4 గంటలు చేసుకుంటారా, వాళ్ళు నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత వాళ్ళకు పేమెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము వాళ్ళకి నేర్పిస్తున్నాం. అది కూడా రోజు 200 ఇస్తున్నాం. 200 ఇచ్చి దాదాపు 30 మంది ఇప్పుడు నేర్చుకుంటారు. మా ఊర్లో ఎట్లుంటారు అంటే
ఈ కుట్టు మిషన్ గార్మెంటరీ పరిశ్రమ అనే ఒక సాకును దీన్ని పెట్టుకొని గ్రామంలో ఓట్లన్నీ మీదికు మలుపుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో పెట్టిన విమర్శలు వస్తున్నాయి.
2 నెలల నుంచి 30 మంది చేస్తారు. మా దగ్గర 2800 ఓట్లు, 30 మంది ఓట్లు లేరు కదా. 30 మందితోటే నేను గెలిచేది లేదు కదా. అదే కాకుండా ఇంకా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ వేరే పరిశ్రమ కూడా మా దగ్గర మా ఎంపీటీసీ మా సర్పంచ్ ఏం చేసిండంటే ప్రతిరోజు ఆయన చేసేది రోజు 3-4 గ్యాంగులు ఉంటాయి. అట్లాంటి వాళ్ళకు కూడా ఇంకొక పరిశ్రమ తెస్తున్నాం. అది కూడా అందరూ పని చేసుకోవాలి, అందరికి పని కల్పించాలి అనే ఉద్దేశంతో, లాభాల కోసం కాదు, అలా లాభం లేదు. మేము పెట్టిన పెట్టుబడి కూడా దానికి 50 లక్షలు పెట్టినాం. ఇప్పుడు ఏ ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ కాదు, చారాన ఇంట్రెస్ట్ కూడా రాదు. అలా నేర్పిస్తూ ట్రైనింగ్ ఇస్తున్నాం, అంతేగాని ఓట్ల కోసం కాదు. ఎంతమంది పని చేసుకోవాలంటే మేము బతిలాడుతున్నాం, ఇంట్లో కూడా పోయి బతిలాడి తీసుకొస్తున్నాం తప్ప వాళ్ళకి ఇంకా అవగాహన రాలేదు మా ఊళ్ళో కూడా.
అంటే కేవలం ఇది స్వయం ఉపాధి కోసమే,
డబ్బులు ఇస్తే వస్తారు వాళ్ళు. డబ్బులు స్వయం ఉపాధి కోసమే చేసుకోమంటున్నాం, నేర్చుకోమంటున్నాం అందరినీ. ఎంతమంది నేర్చుకున్నా నేర్పిస్తాం, అందరికి పని అని కూడా నేర్చుకున్న తర్వాత పని కూడా మేమే ఇస్తాం అనే ఉద్దేశంతో కుట్టు మిషన్ కేంద్రం పెట్టడం జరిగింది.
ఎమ్మెల్యే గారు మా ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి అమ్మమ్మ గ్రామం ఈ ఊరేనని అంటారు. మరి ఈ గ్రామానికి ఎమ్మెల్యే గారు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ ఏంటి? ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి? ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎట్లా జరుగుతుంది?
అంటే ఈ సంవత్సరంన్నర కాలంలో ఒక 85 లక్షల రూపాయల ఫండ్స్ పెట్టడం జరిగింది మాకు. అసలు నిజంగా ఈ 10 ఏళ్ళ బీఆర్ఎస్ కాలంలో వాళ్ళు కోటి రూపాయల పని చేయలేదు. కేవలం శ్మశాన వాటిక కట్టినా నేను అని చెప్పుకుంటాడు. అది సెంట్రల్ గవర్నమెంట్ 14th finance నుంచి కట్టిర్రు అది, అంతే తప్ప వాళ్ళు చేసిన అభివృద్ధి లేదు. ఈరోజు 85 లక్షల రూపాయల వర్క్ చేసిన 40 లక్షలు సీసీ రోడ్డు అసలు మోరీ అనేది లేకుండా స్టార్ట్ చేసిందే నేను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిందే సర్పంచ్గా నేను తయారు చేసిన, నేను వచ్చినప్పుడే చేసినాము తప్ప ఇప్పటివరకు వాళ్ళు చేసిన అభివృద్ధి లేదు. ఎమ్మెల్యే గారు ప్రతి మల్లాపురంలో ప్రతి ఒక్క ఎకరానికి నీళ్ళు అందియాలనే ఉద్దేశంతో ఉండే వాళ్ళ అమ్మమ్మ గారి గ్రామం కాబట్టి 3 కుంటలు ఉన్నాయి, పెద్ద కుంటలు మాత్రం. కుంటలు అంటే మామూలు చెరువులు అంటే అవి. ఇప్పటికి చెరువు నిండి నిండా నీళ్ళు ఉన్నాయి. ఆ 3 కుంటలు కనుక ఆయన నింపుతా అని చెప్తున్నాడు. అవి నింపితే మా మల్లాపురంలో దాదాపు 1500 ఎకరాల పంట పొలాలు వస్తాయి. పంట పొలాలు ఉన్నాయి, 1500 ఎకరాలు పారుతుంది ప్రతి సంవత్సరం. ప్రత్యేక శ్రద్ధ ఉంది ఆయనకు. మళ్ళా
అంటే మీ ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజలందరికీ సంతృప్తి కలిగిస్తుందంటారా మీరు?
చాలామంది అంత బదనాం కోసం వీళ్ళంతా రోజు సోషల్ మీడియా వచ్చింది, చిన్న పోరగాళ్ళు కూర్చుంటారు, రోజు ఏదో ఒకటి మాట్లాడుతుంటారు తప్ప అసలు ఆమె ఏం చేసిందో చెప్పాలి. 81 సంవత్సర కాలంలో కోటి రూపాయలు ఇంచుమించు కోటి రూపాయల వర్క్స్ ఇచ్చిండు ఎమ్మెల్యే గారు. మరి ఆ 10 ఏళ్ల కాలంలో కోటి కాదు, అసలు ఇచ్చింది ఏందో చెప్పాలి, బహిరంగంగా చెప్పాలండి. మేము ఇది చేసినామని చెప్పమని చెప్తున్నా. సీసీ రోడ్లు, ఈ రోడ్డు మేము నా టైంలో ఈ రోడ్ వచ్చింది. ఆ రోడ్ వస్తే ఆ రోడ్ వస్తే ఎమ్మెల్యేగా మహేందర్ రెడ్డి గారు వచ్చేమన్నాడు, ఈ ఇండ్లు కూలగొట్టిస్తావా నువ్వు అని అన్నాడు. మరి కూలగొడితే గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలన్నాడు. డబ్బులు కాదు కానీ అందరికి ఇండ్లు ఇస్తా, 40 ఇండ్లు ఇస్తా అన్నాడు. 40 ఇండ్లు ఇస్తా అని నేను పేపర్ చూపిస్తా, నాకు రాసిచ్చాను నువ్వు అంటే రాసిచ్చిండు ఆయన. ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. ఆ ఇల్లుని కూలగొట్టిండు, మొత్తం అందరు నష్టపోయి వాళ్ళే కట్టుకున్నారు తప్ప ఒక్క బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క ఇల్లు ఇవ్వలేదు. వాళ్ళందరూ ఇంకా రోడ్డు అంతా లంచాలు తీసుకొని ఆ రోడ్డు సతాయించి తీసుకున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఎమ్మెల్యే గారు ఈ రోజు ఇంకా మేము 3.5 సంవత్సరాలు ఉన్నది, 3.5 సంవత్సరాలు అసలు మల్లాపురం ఎట్లా మారుతుంది అనేది ఇంకా చూడరు, మీరు చూస్తారు. అంత బాగా మాకు ఆయనకు ఈ ఊరి మీద ప్రేమ ఉంది ఎమ్మెల్యే గారికి, ఖచ్చితంగా పని చేయించుకుంటాం మేము.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మీ గ్రామానికే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో ఎమ్మెల్యే గారు బాగా పనిచేస్తున్నారని మీరు అనుకుంటున్నారా?
మా పక్క గ్రామం దాతరపల్లిలో 1,20,00,000 రూపాయల వర్క్ చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఏ గ్రామానికైనా 50 లక్షలు 30 లక్షల నుంచి తక్కువ లేకుండా నిధులు ఇవ్వడం జరిగింది. ఆయన అసలు ఆయన నిద్రనే ఓడు. రాష్ట్రంలో నా కాన్స్టిట్యూషన్ నెంబర్ 1 ఉండాలనే ఉద్దేశంతో నేను ఆలేరులో 90 ఇండ్లు కట్టి రాలేదని 90 ఇండ్లు కాలినడకన పోయి చూడడం జరిగింది. మమ్మల్ని రోజు అంటుండు మీరు మల్లపురం లేదు, మీరు ఎన్ని కట్టిరని అడుగుతున్నాడు. ఆయన యువకుడు, ఆయన అసలు పోయిన మహేందర్ రెడ్డి గారి భార్యకు ఎమ్మెల్యే గారికి ఈయనకు పోలికలే లేవు. ఆయన హార్డ్ వర్కరు. ఆయన అసలు వాళ్ళు ఒక రోజన్నా వాళ్ళకు అలా ముఖ్యమంత్రి అప్పుడున్న ముఖ్యమంత్రి టైం ఇచ్చిండో లేదో కానీ ప్రతిరోజు ప్రతి మంత్రులతో మంచిగా ఉండి ఆయన వర్క్స్ తీసుకొస్తున్నారు. రేపు మేము గంధమలను కూడా కట్టబోతున్నాం. ఆయన ఎమ్మెల్యే గారి జీవిత ఆశయం అది, గంధమల కట్టాలని ఖచ్చితంగా ఆయన నిరూపించుకుంటాడని నేను అనుకుంటున్నాను.
మీ ఎమ్మెల్యే గారు మొత్తం ప్రతి చెరువును నియోజకవర్గంలో దాదాపుగా అన్ని చెరువులను నీళ్లతో నింపారనేటటువంటిది ఒకటి ప్రచారం చేసుకుంటున్నారు. కానీ నీళ్ళన్నీ కూడా మరి కాళేశ్వరం బీఆర్ఎస్ కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే వస్తున్నాయి అని వారు అంటున్నారు. అదేవిధంగా మీరు ఇప్పుడు గంధమాల అన్నారు, గంధమాల కూడా కాళేశ్వరంలో భాగమే కదా. బీఆర్ఎస్ హయాంలో మరి కాళేశ్వరాన్ని కట్టకపోతే ఇప్పుడు ఈ రోజున గంధమాల పూర్తయ్యేదా, అదేవిధంగా అన్ని చెరువులు నిండేదా అనేటటువంటి ఒక ప్రశ్న కూడా మరి వస్తున్నది కదా. దీన్ని మీరు ఏమంటారు?
అంటే ఇప్పుడు కాళేశ్వరం వాటర్ లేదు, దాన్ని మొత్తం ఇచ్చిపెట్టిరు, కూలిపోయింది, దాన్ని డ్యామేజ్ అయిందని అందరికీ తెలిసిందే. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళు కొన్ని కాలువలు తోవడం జరిగింది టీఆర్ఎస్ గవర్నమెంట్లో, వాళ్ళు చేసిరు. అవే కాలువల ద్వారా ఆయన సొంత డబ్బులతో కూడా లింక్ కాలువలు కలుపుకుంటూ వాటర్ తీసుకొచ్చిండు. మరి తపాస్పల్లి నుంచి సిద్దిపేటకు నీళ్ళు పోయినాయి. ఆలేరు పక్కనున్న ఆలేరు మనకు ఆలేరు కాన్స్టిట్యూషన్ దగ్గరున్న దానికి నీళ్ళు రాలేదు. ఆయన 10 ఏళ్ల కాలంలో రానే రావన్నది. ఇదే మేడం వీడియో కూడా ఉన్నది, తపాస్పల్లి నుంచి నీళ్లు రావన్నది. మరి ఈ రోజు 150 చెరువులు నింపడం జరిగింది. గుండాలలో అసలు నీళ్ళే ఉండేవి, గుండాల మండలం కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. ప్రతి 150 కాదు, ఇంకా ఈ సంవత్సరం కాలం చూడండి ఎట్లుంటుందో, మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఆలేరు కాన్స్టిట్యూషన్లో 1,50,000 ఎకరాలు పారేయాలనేది ఆయన సిద్ధాంతం. అది ఖచ్చితంగా అవుతుందని నేను అనుకుంటున్నాను.
కానీ ఎంఎస్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 18 నెలల కాలంలోనే చాలా తీవ్రమైనటువంటి నిరాశ కలిగింది ప్రజలకు. కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా పనిచేయలేకపోతుంది, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేకపోతుంది అనేటటువంటి ఒక ప్రచారం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో రానున్న ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపడింది, బీఆర్ఎస్కే అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మీరు ఏమంటారు దీనికి?
అంటే వాళ్ళ వాళ్ళ విష ప్రచారం తప్ప, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు చేసే విష ప్రచారం తప్ప ఒక రైతు బంధు ఇవ్వలేదనే ఉద్దేశంతో రైతు బంధు మీదనే వాళ్ళు బాగా డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ రైతు బంధు కూడా ఇచ్చినాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. నెక్స్ట్ కూడా మళ్ళీ 6 నెలల రైతు బంధు ఇస్తాం. ప్రతిసారి అట్లే కాదు, వాళ్ళు ఆశ్చర్యపోతారు. రేపు రేవంత్ రెడ్డి డైనమిక్, ఆయన ఖచ్చితంగా కూడా అనుకున్నది చేస్తాడు, వీళ్ళకి వదిలిపెడతాడు అనుకుంటారు. ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది, 100 సీట్లు గెలుస్తాం రాష్ట్రంలో.
అంటే వచ్చే ముఖ్యంగా ప్రధానంగా స్థానిక ఎన్నికల్లో ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ఏ గెలుచుకునే అవకాశం ఉందని అంటున్నారు కదా. మీరు ఎట్లా బీఆర్ఎస్ను మీరు ఎట్లా ఎదుర్కోగలరు?
అసలు ఒక సీటు కూడా గెలవరు. బీఆర్ఎస్కు ఆయుధమే లేదు. బీఆర్ఎస్ను అసలు 8 సీట్లు ఓడగొట్టుకున్నారు, అసలు ఒక సీట్ రాలే వాళ్ళు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేసే దమ్ము లేదు వాళ్ళకు. అట్లాంటి వాళ్ళు ఇట్లా బీఆర్ఎస్ అసలు ఊర్లలో పోతే కొడతారు వాళ్ళను. వాళ్ళు అసలు చేసిన పని లేదు, చెప్పుకొని కూడా ఏమీ లేదు. మహేందర్ రెడ్డి గారు వాళ్ళు దోసుకోవడం దాచుకోవడమే తప్ప, వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళ ఆస్తులు పెరిగినాయి తప్ప. మా సర్పంచ్ కేవలం సర్పంచ్ 200 కోట్లు సంపాదించిండు అంటున్నారు. ఒక సర్పంచ్ 200 కోట్లు సంపాదిస్తాడా? ఎక్కడి నుంచి వస్తాయి? ఆయన చేసిన భూదందాలు ఈరోజు చేపిస్తా. ఒక్క ల్యాండ్ నలుగురికి ప్లాట్లు చేసిన దాన్ని కూడా మళ్ళీ ముగ్గురు నలుగురు అమ్ముకున్నాడు, కేసులు అయినాయి. దాదాపు 15 కేసులు ఉన్నాయి ఆయన మీద, ఆయన భూదందాలు చేసినాయి. అదేవిధంగా ప్రతి గ్రామంలో మేమే గెలుస్తాం ఖచ్చితంగా కూడా. ప్రతి గ్రామంలో మీటింగ్ పెడుతున్నాం. రేప నుండే రోజుకొక గ్రామశాఖ మీటింగ్లు పెడుతున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా సమన్వయం చేస్తాం మేము ఖచ్చితంగా. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో మేము అన్ని గెలిపించుకుంటాం. సర్పంచ్, ఎంపీటీసీలు కానీ
మీరు పూర్తి స్థాయిలో ఇక మండలాధ్యక్ష బాధ్యతలను చేపట్టబోతున్నారు, ముందుకు సాగుతారు.
పూర్తి స్థాయిగా రేపు మండల మీటింగ్ పెడుతున్నాం మేము. ఈ 3-4 రోజులలో మండల మీటింగ్ పెడతాం. ప్రతి గ్రామంలో ఒక్కొక్క రోజు మీటింగ్ పెట్టి ప్రతి గ్రామంలో సమన్వయం చేసుకుంటూ పోతాం. ఎలక్షన్ల లోపు కొద్ది రోజులలో నోటిఫికేషన్ వస్తుంది. మేము ఖచ్చితంగా దానికి అందరినీ ప్రిపేర్ చేస్తాం, సిద్ధం చేస్తామని అంటున్నాం.
ఒకవేళ వచ్చే ఎన్నికల్లో మీరే కనుక సర్పంచ్గా పోటీ చేసి గెలిస్తే మీరు మల్లాపురంకి చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అసలు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఇంకేం చేస్తా అనుకుంటున్నారు?
అంటే నేను సర్పంచ్ చేస్తానో ఏనో తెలియదు, రిజర్వేషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఎమ్మెల్యే గారు ఏది చేయమంటే జెడ్పీటీ చేసి ఓడిపోయినాం. జెడ్పీటీసీ ఇస్తే జెడ్పీటీ చేస్తా, ఎంపీటీ చేసి ఎంపీపీ అంటే ఎంపీపీ చేస్తా, సర్పంచ్ చేయమంటే సర్పంచ్ కూడా. ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా దానికి నేను సిద్ధంగా ఉన్నా. అది పోటీ చేసి మా ఊర్లో పెద్ద సమస్యలు లేవు అసలు. గవర్నమెంట్ చాలా మారింది. మా ఊర్లో మేము ఎప్పుడో చేసుకునే మా శ్రీరామరెడ్డి గారి టైం నుంచి మేము మా ఊర్లో పెద్ద అవసరాలు కూడా లేవు. మా గ్రామంలో ఏమున్నా విద్య ఒకటే మాకు. ఈసారి మేము అందరు తిరిగి చెప్పినాం. ఈసారి 50 మంది స్ట్రెంత్ కూడా పెరగడం జరిగింది. నెక్స్ట్ వచ్చే ఇయర్లో అసలు మేము ఒక్కరు కూడా బయటికి పోకుండా మా స్కూల్ను డెవలప్మెంట్ చేసుకోవాలి.
ముఖ్యంగా ఎంఎస్ గారు, ఇంకా ప్రధానంగా మీ మీద ఉన్నటువంటి ఇంకొక విమర్శ అనుకోండి లేదా ఆరోపణ అనుకోండి, ఎంఎస్ గారు కొన్ని కొన్ని సందర్భాల్లో డాగులు వేస్తాడు, తర్వాత సెటిల్మెంట్లు చేస్తాడు, బెదిరింపులకు కూడా పాల్పడతాడు అనేటటువంటి ఒక ఆరోపణ కూడా ఉంది. దీనికి మీరేమంటారు? అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో
అంటే ఇప్పుడు మా బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం జరిగిందంటే పోలీసు అయినా వాళ్ళే వేపిస్తారు, వాళ్ళే ఇడిపిస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, పోలీసులకు 1000 ఇస్తారు, వీళ్ళు ఒక 4000 జైల్లో పెట్టుకుంటారు. అట్లా కాకుండా నా సిద్ధాంతం ఏంటంటే నేను మొదటి నుంచి కూడా మా ఇంటి దగ్గర కూర్చొని అన్ని మాట్లాడి పోలీస్ స్టేషన్ పోకుండా ఈయనే ఊర్లోనే మాట్లాడుకోవాలి, అందరూ బాగుండాలని నేను పంచాయతీ చెప్పొచ్చు, అందరూ మాట్లాడి సెటిల్ వాళ్ళ పంచాయతీలను మాట్లాడి చేయొచ్చు తప్ప ఒక్క 30 ఏళ్ళ నుంచి ఉన్న పంచాయతీ కూడా ఈ వారం రోజుల్లో తెంపడం జరిగింది. అట్లా మంచి చేయాలనే ఉద్దేశంతో తప్ప నేను
అటువంటి సందర్భాల్లో కొంతమందిని మీరు తీవ్రంగా బెదిరించడం అనేది ఏమన్నా?
అసలు నా జీవితంలో లేదు, నేను రౌడీజమే చేయలేదు. నేను మా నాయన రాజకీయ నాయకుడు కాదు. మా సర్పంచ్ అయ్యారు, ఆయన బేరాలు చేసేది, లోన్లు ఇప్పించేది, ఇంకా భూములు కబ్జాలు చేసిండు ఆ రోజులలో కూడా. అట్లా మా రాజకీయ వంశమే కాదు, మా కుటుంబమే కాదు, నేనే ప్రజలకు వచ్చిన నన్ను ప్రేమతోటి గెలిపించారు తప్ప నేను ఎక్కడ కూడా డామినేషన్ చేసింది లేదు.
ప్రధానంగా చివరగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 5 ఏళ్ల కాలంతో పాటు భవిష్యత్తులో కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుందనేటటువంటి ఒక ఆకాంక్షను ముఖ్యమంత్రి గారు వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందనే నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా వస్తుంది. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లనే తేలిపోతుంది వాళ్ళ దమ్మేంది అనేది. వాళ్ళకి అసలు లేదు. ఆ సోషల్ మీడియాలకు డబ్బులు ఇచ్చి వాళ్ళు రోజు లొల్లి తప్ప అసలు వాళ్ళకు గ్రౌండ్ బేస్లో వాళ్ళకు లేనే లేదు. మల్లాపురంలో కూడా మేము 700 ఓట్ల మెజార్టీ అడుగుతుంది ఎమ్మెల్యే గారికి. అసలు మేము 2 సార్లు ఎలక్షన్లో పోటీ చేస్తే, భిక్షమయ్య గారు పోటీ చేస్తే 60,000 62,000 ఓట్లు వచ్చినాయి. ఇలా 1,20,000 ఓట్లకు పెరిగిందంటే వాళ్ళు ఎంత డ్యామేజ్ అయ్యారో అందరికీ తెలుసు. మేము ఖచ్చితంగా కూడా ప్రతి గ్రామంలో గెలుస్తాం. రేపు ఖచ్చితంగా 100 సీట్లు గెలుస్తామనే టార్గెట్ ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా గెలుస్తాం. అతి బ్రహ్మాండమైన మెజార్టీతో మళ్ళీ ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాం.
ఇంకొకటి ఎంఎస్ గారు, మీరంతా కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. పైకి మాత్రం ఇదంతా రాజకీయంగా మీరు కేవలం ప్రజల్లో మీరు ఒక సానుభూతిని పొందడానికి మీరు ఈ విధంగా ఒక వైరాన్ని మీరు క్రియేట్ చేసుకున్నారు. ఇదంతా ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతుంది. లోపల మాత్రం వీరంతా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు అనేటటువంటి ఒక విమర్శ కూడా ఉంది. దీనికి మీరు ఎట్లా స్పందిస్తారు?
అంటే అట్లా కాదు, మేము ఇప్పుడు బీర్ల ఐలయ్య గారు మండల పార్టీ ప్రెసిడెంట్గా భిక్షమయ్య గౌడ్ కూడా పనిచేయడం జరిగింది. మేము నగేష్ని కూడా గెలిపించుకున్నాం. మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలోకి వస్తే నరసింహ గారిని కూడా గెలిపించడం జరిగింది. అంతేగాని ఇప్పుడు 8 మంది మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, అందరు కురుమాస్ లేరు కదా. అని ఎవరు అయితే బాగుంటుందో చెప్పి ఆయన నాకు ఇవ్వడం జరిగింది. ఒక సామాజిక వర్గంతో ఎవరు కూడా గెలవరు. బీసీ కాన్సెప్ట్ వచ్చింది, బీసీలు అందరూ బీసీ ఓటేయాలనే ఉద్దేశంతో వేసారు. రేపు కూడా అదే జరుగుతుంది.
మీరు బీసీ కాన్సెప్ట్ అంటున్నారు. 42% స్థానిక ఎన్నికల్లో బీసీ వాటా 42% ఇస్తేనే బీసీలు అందరూ సహకరిస్తారు, లేకపోతే సహకరించరు అనేటటువంటి ఒక ప్రచారం జరుగుతున్నది. మీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా 42% బీసీలకు కేటాయించినాకనే స్థానిక ఎన్నికలకు వెళ్తామని చెప్తున్నారు. 42% బీసీలకు కేటాయించడం అనేది సాధ్యమవుతుందంటారా?
42% బీసీలకు ఇవ్వాలనేది అది న్యాయమైన కోరిక. అన్ని పార్టీలు కూడా దాని మీద ఏకపక్షంగా మాట్లాడాలి. ఆ 42% అవతల పార్టీలు ఒప్పుకోకున్నా మా పార్టీ తరఫున 42% మేము రేపు పొద్దుగాల బీసీలని నిలబెడతాం, ఖచ్చితంగా ఇస్తాం.
ప్రభుత్వం మీదే ఉంది కాబట్టి మీరు మీ ప్రభుత్వం ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా 42% బీసీలకు ఇస్తాం అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆయన మాటని తప్పించుకోడు, ఖచ్చితంగా ఇస్తాం.
Like and subscribe. Like and subscribe.